Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమును బట్టి ఉదయకాలం anudina Mana అనే కార్యక్రమంలో పాలు పొందుతున్న మీ అందరికీ నా యొక్క నిండు హృదయపూర్వకమైన వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రభు మనకిచ్చిన మాటను మనం చదువుకుందాం. న్యాయాధిపతులు పద్నాలుగవ అధ్యాయం ఆరవ వాక్యాన్ని నేను చదువుతున్నాను, జాగ్రత్తగా మీరు గమనించండి. యెహోవా ఆత్మ అతనిని ప్రేరేపింపగా అతని చేతిలో ఏమీ లేకపోయినను ఒకడు మేకపిల్లను చీల్చున్నట్లు అతడు దానిని చీల్చెను. ఇక్కడ సంసోను అనే ఒక యవనస్తుని గురించి ఈ ఉదయకాలం పరిశుద్ధాత్మ దేవుడు అతన్ని మన ముందుంచి మాట్లాడుతున్న చక్కని మాటలు. యెహోవా ఆత్మ అతనిని ప్రేరేపింపగా అతని చేతిలో ఏమీ లేదు. గమనించండి, ఈ సంసోన్ అనే యవనస్తుడు ముందు ఫిలిష్తీయులు కనబడుతున్నారు, వారి మీద యుద్ధం చేయడానికి వెళ్ళాలి. కానీ యుద్ధం చేద్దామంటే అతని చేతిలో ఏమీ కనబట్టలేదు. అతని యుద్ధం చేయాల్సిన ఆయుధాలు అతని చేతుల్లో లేవు, యుద్ధ వస్తువులు అతని చేతిలో లేవు. చేతిలో ఏమీ లేకపోయినా ఎదురుగా చూస్తే భయంకరమైన పరిస్థితిలో సింహం గర్జిస్తూ అతని మీదకి యుద్ధం చేయడానికి వస్తుంది. ఇప్పుడు గర్జిస్తున్న ఆ సింహం యుద్ధం చేయడానికి లేదా సంసోను మీద పడడానికి, సంసోను మీద యుద్ధం చేయడానికి ఎగిసి పడుతున్న సమయంలో సంసోను చేతులంట ఆ యొక్క సింహాన్ని చంపగలిగిన ఆయుధాలు కానీ, యుద్ధ సామాగ్రి కానీ, ఎలాంటి వస్తువు కానీ అతని చేతిలో లేదు. మరి ఇప్పుడు ఆ సింహాన్ని చంపాలి అని అంటే మరి సంసోను ఎలాంటి వస్తువు వాడాలి? అతని చేతిలో ఏ వస్తువు కనబట్టలేదు కదా. ఆ సమయములంట బైబిల్లో రాసిన చక్కని మాట ఏంటంటే, దేవుని యొక్క ఆత్మ అతనిని ప్రేరేపింపగా, అనగా దేవుని ఆత్మ ఆ సమయంలో ఆ భయంకరమైన పరిస్థితిలో సింహం ఎదురుగా ఉండి గర్జిస్తున్న సమయంలో, సింహం ఎదురుగా నిలిచి ఇతని మీద ఎగిసి పడుతున్న సమయంలో చేతిలో ఏమి లేకపోయినా దేవుని ఆత్మ సంసోను బలపరిచింది. దేవుని ఆత్మ సంసోను ధైర్యపరిచింది. దేవుని ఆత్మ సంసోను మీదికి దిగిరాగా ఆ సింహాన్నంట ఈ మేక పిల్లను ఎలాగు చీలుస్తాడో అలాగు సింహాన్ని చీల్చగలిగిన బలము దేవుని ఆత్మ మూలముగా సంసోనుకు కలిగిందని లేఖనాల్లో చాలా స్పష్టంగా రాయబడింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు భయంకరమైన సమస్యలు, భయంకరమైన ఇబ్బందులు, భయంకరమైన కష్టాలు, భయంకరమైన కరువులు నీ మీదికి సింహం వలె నీ మీదికి వస్తుందా? నీ కుటుంబం మీదకి వస్తుందా? నీ పిల్లల మీదకి వస్తుందా? ఏ దానికి భయపడొద్దు. నీ చేతిలో ఏ ఆధారము లేదు, నీ చేతిలో దాన్ని ఎదుర్కోవడానికి ఏ వస్తువు లేదు, ఆర్థిక సహాయం లేదు, డబ్బులు లేవు, భయంకరమైన పరిస్థితుల్లో నువ్వు నలిగిపోతున్నావేమో. నీ ఒంటరి వాడివైనా, నీ చేతిలో ఏమీ లేకపోయినా, నిస్సహాయ స్థితిలో నీ ఉన్నా సహాయకుడు ఒకడు ఉన్నాడు. ఆయన పేరు నజరేయుడైన యేసుక్రీస్తు. ఈ ఉదయకాల సమయంలో అట్టి దేవుని ఆత్మను కానీ నువ్వు సంపాదించుకోగలిగితే, దేవుని ఆత్మ నిన్ను బలపరిస్తే, దేవుని ఆత్మ నిన్ను ప్రేరేపిస్తే ఎలాంటి సింహమైనా, ఎలాంటి సమస్యలైనా, అది ఎలాంటి నిందలైనా, ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కోగలిగిన ఆ బలము దేవుని ఆత్మ మూలముగా నీకు కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, సంసోను సింహాన్ని చూసి భయపడలేదు. కారణం ఏంటంటే అతనికి తెలుసు, సింహాన్ని ఎదుర్కోగలిగిన బలము నాలో లేకపోవచ్చును, కానీ నాలో ఉన్న దేవుని ఆత్మ సింహాన్ని ఎదుర్కోగలిగిన బలమును దయచేయగలిగినది. ఈ రోజు ఈ ఉదయకాలం దేవుని మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, సంసోను లాంటి బలము నువ్వు పొందుకోవాలంటే దేవుని ఆత్మ నీలోనికి దిగి రావాలి. అట్టి దేవుని ఆత్మను సంపాదించుకోగలిగితే ఎలాంటి సింహాన్నైనా మేక పిల్లను చీల్చినట్టుగా, సంసోను మేక పిల్లను చీల్చినట్టుగా సమస్యలను చీల్చగలిగిన బలము, సమస్యలను ఎదుర్కోగలిగిన బలము, రోగాన్ని, నిందల్ని, అవమానాన్ని ఎదుర్కోగలిగిన బలము దేవుని ఆత్మ మూలముగా దేవుడి ఉదయకాలము దేవుని ఆత్మ నీ మీద బలముగా కుమ్మరించునుగాక. ఈ మాటలు విన్న దేవుని బిడ్డలారా, అధైర్యపడొద్దు, భయపడొద్దు. నా చేతిలో ఏమీ లేదే, నేను ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాను కదా అని భయపడుతూ, కంగారు పడుతూ, కృంగిపోతూ, నలిగిపోతున్నావేమో. ఈ ఉదయకాలం దేవుని ఆత్మ నిన్ను ధైర్యపరచునుగాక, దేవుని ఆత్మ నిన్ను బలపరచునుగాక, దేవుని ఆత్మ తన ఆత్మ చేత నీకు గొప్ప ధైర్యమును కలగ చేయునుగాక. దేవుని ఆత్మ మూలముగా సింహపు లాంటి సమస్యలను ఎదుర్కొందువుగాక. ఈ మాటలు విన్న దేవుని బిడ్డలారా, మీరు విశ్వసించగలిగితే ఈ రోజు ఈ ఉదయకాలం పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను దర్శించబోతున్న సమయము. కళ్ళు మూసి తల వంచి ఏకీభవించండి. నేను మీ కొరకు ప్రార్థన చేయబోతున్నాను. ప్రేమ కలిగిన తండ్రి ప్రభువా, నీకు స్తోత్రం. అతని మీదికి దేవుని ఆత్మ ప్రేరేపింపగా సింహమును మేకపిల్ల చీల్చినట్టుగా చీల్చివేశాను అని రాయబడింది. అవును ప్రభువా, నిశ్చయముగా నీ ఆత్మ మాలో ఉంటే, నీ ఆత్మ మాలోనికి దిగి వస్తే ఎలాంటి సమస్యలైనా, ఎలాంటి ఇబ్బందులైనా, అది ఎలాంటి రోగమైనా, ఎలాంటి కష్టమైన పరిస్థితులైనా ఎదుర్కోగలిగిన బలము నీ ఆత్మ వలననే మాకు కలుగుతుందని ఈ ఉదయకాలం తేటగా నాతో మాతో మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకై స్తోత్రం. అట్టి ఆత్మను మేము పొందుకొని అయ్యా నిశ్చయముగా బలము పొందుకొని ఆ సమస్యలను ఎదుర్కొనే కృపను మీరు మాకు దయచేయమని ప్రార్థిస్తూ యేసు అతి శ్రేష్టమైన నామాన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవే ఇచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవిచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
అలసిన ప్రతిక్షణం ఆదరణవై నెమ్మదిని మాకిచ్చావు.
విడువను ఎడబాయనని నన్ను బలపరచావయ్యా, ఉన్నత ఉపదేశమిచ్చావయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.
యేసుదేవా సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు, శుద్ధుడవు, పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.